హలో ఎవ్రీవన్, అన్న నేను కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన 10 గేదెలతోటి అన్నీ ఒక్కసారి హీట్లోకి వస్తున్నాయి, మళ్ళీ అన్నీ ఒక్కసారి డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా అని కామెంట్ చేశారు. అయితే దీన్ని మనము సింక్రనైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే సీజన్లో ఒక 3, రైనీ సీజన్లో ఒక 3, వింటర్ సీజన్లో ఒక 3 డెలివరీ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. 2 హార్మోన్ ఇంజెక్షన్స్ని మనము 10 డేస్లో యూస్ చేస్తాం అన్నమాట. మన ఆవు ఎప్పుడైనా మే నెలలో డెలివరీ అవ్వాలనుకుందాం అనుకోండి, ప్రాసెస్ వచ్చేసి బిఫోర్ 10 మంత్స్ స్టార్ట్ చేయాలి. అంటే జూన్లో స్టార్ట్ చేయండి. దీన్ని కేటాయించాల్సిన డేస్ వచ్చేసి 10 డేస్ అంతే. 1000 రూపాయల కంటే తక్కువతోటే 10 రోజులు కేటాయించి మన ఆవుని 10 నెలల ముందలే కన్సీవ్ చేసుకొని సమ్మర్ సీజన్లో డెలివరీ అయ్యేటట్టు చేసుకోవచ్చు. అయితే జి-పి-జి ప్రోటోకాల్ వచ్చేస్తుంది. అయితే జీ అంటే గైనరిచ్, పి అంటే ప్రాగ్మా, రెండు కూడా హార్మోనల్ ఇంజెక్షన్స్ అండి. 0 డే ఏ రోజైతే స్టార్ట్ చేద్దాం అనుకున్నామో ఆ రోజున గైనరిచ్ అనే ఇంజెక్షన్ని 5 ml ఇవ్వండి. ప్రాగ్మాని 7th డేన ప్రాగ్మా ఇంజెక్షన్ పెట్టుకోండి. 9th day early morning మీరు ఒక 2.5 ml గైనరిచ్ ఇచ్చేసి after 5 hours or 6 hours insemination కానీ ఎదసూది వేపియటం లేకపోతే దున్నపోతు దాటియటం కానీ చేయండి. 12 గంటల తర్వాత మళ్ళీ ఖచ్చితంగా దున్నపోతుతోటి దాటియటము లేక ఎదసూది వేపియటం చేయండి. ఈ ప్రోటోకాల్ అనేది ఓన్లీ కేవలం మనకు కావాల్సిన టైంలో డెలివరీ అవ్వటానికే కాకుండా ఇంకొక 2 విషయాల్లో కూడా ఉపయోగపడుతుంది. మన ఆవు ఎక్కువగా ఓవర్ హీట్లో ఉంటుంది. వన్ మంత్లో ఎప్పుడూ ఎదలోనే ఉంటుంది. వెటర్నరీ డాక్టర్ చెక్ చేసి ఓవరీస్లో సిస్ట్ ఉందని చెప్పారు. అయినా కూడా ఈ ప్రోటోకాల్ అనేది సక్సెస్ అవుతుందన్నమాట. మీ డైరీ ఫామ్లో ఏదైనా ఇట్లాంటి ప్రోటోకాల్స్ సక్సెస్ అయ్యి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే మన వీడియోస్ రైతు సోదరులకి చాలా అందుబాటులో ఉంటున్నాయి. Thank you.